రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలు.
ఈ రోజు లాస్ట్ నైట్ పీర్ల పండగ. మా ఊర్లో వచ్చి ఆరు పీర్ల స్వాములు ఉంటాయి. మీకు పేర్లు తెలుసుకోవాలని ఉందా? అయితే నేను చెప్తా వినండి. ఫస్ట్ స్వామి పేరు వచ్చి హుసేన్ కట్టి, అది నా కెమెరా వెనకుంది, మీకు కనపడదు, ఎత్తేటప్పుడు కావాల్సింటే చూడండి. రెండో స్వామి పేరు వచ్చి ఉక్కు పీరు, ఇప్పుడు పూలు వేస్తున్నారు చూడు ప్రెసెంట్, ఆ స్వామి పేరు వచ్చి కాటిమై పీరు. నాలుగో స్వామి పేరు వచ్చి బొడ్డు పీరు, అదిగో ఆ బంగారు కలర్ లో కనపడుతుంది చూడు, ఆ స్వామి పేరు వచ్చి బాయతిప్పన్న. ఆరో స్వామి పేరు వచ్చి వడ్లోలి పీరు. ఇప్పుడు పీర్ల స్వాములు చూశారు కదా, ఇప్పుడు మా వాళ్ళు ఎగిరేది చూడండి ఒకసారి.
రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలు. రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు.
ఇప్పుడు దాదాపు నైట్ వన్ థర్టీ అవుతుంది. చూశారు కదా, గుండం ఇంకా మలుగుతూనే ఉంది. ఇది మా ఊరు గుండము, చిన్నగానే ఉంటుంది కానీ ఏ సంవత్సరము లేని కట్లు కావచ్చు, మొద్దులు కావచ్చు చాలా పడ్డాయి గుండంలో ఈ సంవత్సరము. ఈ సంవత్సరం అయితే మా ఊరు గుండంలోకి మూడు నాలుగు చెట్లు కోసేపిచ్చినారు. ఇలా చెట్లు కోసేసి గుండంలోకి వేయడం తప్పు కరెక్ట్ ఒకసారి మీరు కామెంట్ చేయండి. పనిలో పని చూస్తున్నారు కదా, కట్లన్నీ కాల్ చేస్తున్నారు. రేపు పొద్దున్నే పీర్ల సాములు గుండంలోకి దిగాలి కాబట్టి ఏం లేకుండా కాల్ చేస్తున్నారు. ఆఖరిగా ఈ సాము ఒకటే ఉంది పూలు వేయడము.
ఈ స్వామి ఒకటి అయిపోతానే పూలు వేయడం అన్ని ఇంకా ఒక అర్ధ గంట గంటకి స్వాములన్నీ ఎత్తుతారు. ఊ ఊరంతా మెరవని చేస్తారు. ప్రతి ఇంటి దగ్గరికి ప్రతి స్వామి వెళ్తారు.
రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాలు.
సో చూశారు కదా, ఇప్పుడు స్వాములను ఎత్తడం. మా ఊర్లో ప్రతి ఇంటి దగ్గరికి ప్రతి స్వామి వెళ్తుంది. ప్రతి ఇంటి వాళ్ళు చక్కెర సదింపులు చేపించుకుంటారు. అలాగే స్వామికి కాళ్ళకి నీళ్లు పోసి ముక్కుంటారు. పీర్ల స్వామిని ఊరు మెరమని చేసే ముందరగా ఒక గంట సేపు పొయ్యిలోకి నిండిస్తారు. తప్పెట్లతో మేళాలతో పొయ్యిలోకి నిండించి ఒక్కొక్క స్వామికి, అప్పుడు ఒక్కొక్క స్వామిని మేము పట్టుకోవాలంటే కంట్రోల్ చేయాలంటే మాకు చుక్కలు కనపడతాయి. అలా పొయ్యిలోకి నిండుతాయి స్వాములకి. ఎక్కడికి పోతాయో తెలియదు. ఇంకా దాదాపు ఇప్పుడు పొద్దున నాలుగు నాలుగున్నర అవుతుంది. మళ్ళా పొద్దున్నే కలుద్దాము.
ఈ బుడగోళ్ళకి ఎప్పుడే చాలా ఇది పిన్న పెద్దలకి ఎక్కడ పిన్న పెద్దలు?
సో గుడ్ మార్నింగ్ అందరికి. ఇప్పుడు పీర్ల స్వాములు గుండంలోకి దిగాలి కాబట్టి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నైట్ కాలకోకుండా ఉండే మొద్దులు అన్ని ఒక సైడ్కి జరిపేస్తున్నారు అన్నీను.
గుండం నుంచి వేడైతే మామూలుగా రావట్లేదు. వీడియో తీస్తున్నా కదా ఫోన్తో, రెండు నిమిషాలకే నా ఫోన్ అంత హీట్ ఎక్కిపోయింది. వీళ్ళిద్దరు అయితే ఎలా ఉన్నారో అంత దగ్గరగా నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు నిలబడుకొని ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఆ పిల్లోడు ఇంతవరకు స్వామిని ఎత్తుకున్నాడు. ఆ పిల్లోడు మనకు తెలిసినోడేలే, భయపడకండి. ఇప్పుడు గుండంలో దిగాలి కాబట్టి అందుకోసమని ఇతను ఎత్తుకుంటున్నాడు. ఇతని పేరు వచ్చి ఎంసీను. ఇతను ఎత్తుకోబోయే స్వామి పేరు వచ్చి కాటమే పేరు. కొన్ని మన కళ్ళతో చూస్తే కానీ నమ్మలేము. ఎందుకన్నానంటే ఈ మాట, ఇంతవరకు ఈ పిల్లోడు స్వామిని ఎత్తుకుండేది నేను చూడలేదు. ఈ పిల్లోడు ఎత్తుకుండే స్వామి పేరు వచ్చి ఉక్కు పీరు. ఇది మా ఊర్లో చాలా పవర్ఫుల్ స్వామి. కొంతమందికి ఫేవరెట్ స్వామి కూడా అయ్యింది.
స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన వీడియో
ఇప్పుడే తీయద్దు.
ఉమ్?
ఆఫ్ చేయి.
ఈ పక్క.
సో చూశారు కదండి, పీర్ల స్వాములతో పాటు చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మా ఊర్లో ప్రతి ఒక్కరూ గుండంలోకి దిగుతారు. యాక్చువల్గా నేను కూడా ఈ సంవత్సరం దిగేవాడిని, ఎందుకంటే వీడియో తీస్తున్నా కదా, ఆ కారణంగా నేను దిగలేకపోయాను. వీడియో క్లారిటీగా తీసి యూట్యూబ్లో పోస్ట్ చేయాలని నా కోరిక, అందుకోసమని దిగలేదు ఈ సంవత్సరము. ఎక్కువ ఎంజాయ్ కూడా నేను చేయ చేయలే పిల్లలతో, నా ఫ్రెండ్స్తో కలిసి. ఈ విధంగా గుండంలో దిగిన తర్వాత స్వాముల్ని ఈ విధంగా మా ఊర్లో సావిట్లో పడుకోబెడతారు. ఒక ఒక్కో స్వామి మీద ఒక స్వామిని ఇలా ఈ విధంగా ప్రతి స్వామిని పడుకోబెడతారు. ఎందుకంటే ఊరంతా మెరమన అయి ఉంటాయి కాబట్టి, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళింటాయి కాబట్టి అందుకోసం అలసిపోయి ఉంటాయి అని రెస్ట్ పడుకోబెడతారు స్వాముల్ని. మా ఊర్లో అయితే గుండంలో దిగిన తర్వాత స్వాములు ఒక్క క్షణం కూడా మెరమన ఇలాంటిది ఏమీ చేయరు. ఇలా రెస్ట్ ఇచ్చేస్తారు, స్వామిని పడుకోబెడతారు. మీ ఊర్లో వేరే వేరే ఊర్లో ఎలా చేస్తారో నాకైతే తెలియదు, మా ఊరు వరకు నేను చెప్తున్నాను. మీ ఊర్లో ఎలా చేస్తారో ఒకసారి తెలిసి ఉంటే కామెంట్ చేయండి కింద.
अलविदा अलविदा या शहीद बेखता नाज़ दश्त नैनवा शाह करबला।
अलविदा अलविदा या शहीद बेखता नाज़ दश्त नैनवा शाह करबला। अलविदा अलविदा या शहीद बेखता नाज़ दश्त नैनवा शाह करबला।
कर कबूल बहन का सलाम या हुसैन, कैद हो के जा रही हूँ शाम या हुसैन।
సో ఈ విధంగా స్వాముల్ని పడుకోబెడతారు. పడుకోబెట్టిన తర్వాత క్లాత్ కప్పేస్తారు స్వాముల పైన. స్వాములు మొగం రూపం ఏవైతే ఉన్నాయో ఆ మొగం రూపంని కనపడుకోకుండా పూర్తి క్లాత్తో కప్పేస్తారనమాట. కప్పేసిన తర్వాత నాలుగు గంటలకి స్వాముల్ని ఎత్తుతారు. ఎత్తిన తర్వాత గుండము పూర్తి చేసి పొద్దున ఎనిమిది లోపున స్వాములు గుండంలోకి దిగడము, స్వామిని పడుకోబెట్టడము అయిపోతుంది. ఈ ఎనిమిది నుండి నాలుగు గంటల లోపున ఎవరింట్లో వాళ్ళు మటను తింటూ ఉంటారు అనమాట. అవ ఎవరో కొత్తిమీర తీసుకుపోతున్నారు అప్పుడే.
సాయంత్రం నాలుగు గంటలు.
నాలుగైంది టైము, నాలుగైంది కాబట్టి స్వాముల్ని ఎత్తినారు. కాసేపు గుడి దగ్గరే నిలబెట్టి స్వాముల్ని మేళాలతో తప్పెట్లతో పొయ్యిలేకి నిందిచ్చే వాళ్ళు నిందిస్తారు స్వాముల్ని. ఈ గ్యాప్లో బెల్లం కొనుక్కొని వచ్చి వే స్వామి పై నుంచి వేసే వాళ్ళు ఉంటారు. మేము స్వామి వెనకాల నిలబడి మా ఫ్రెండ్స్ మీద అవి క్యాచ్ పట్టుకొని మా ఫ్రెండ్స్ తలకాయలు పాల్గొట్టడము, ఆ బెల్లం ఉంటలతో ఆడుకోవడము జరుగుతూ ఉంటుంది. ఈ గ్యాప్లో గుండం కొంతమంది బూడ్చే వాళ్ళు బూడుస్తూ ఉంటారు, మట్టి ఇచ్చే వాళ్ళు ఇస్తూ ఉంటారు. మేము కూడా వేరే వాళ్ళ తలకాయలు పగలగొట్టి కాసేపు మా ఫ్రెండ్స్ మన్ను ఇచ్చేకి వచ్చాము ముగ్గురమును. మా ఫ్రెండ్స్ వాడు కనపడుతున్నారు కదా, నేను కూడా మన్ను ఇచ్చాను గుండానికి. ప్రతి ఒక్కరూ మన్నిస్తారు గుండం పూడ్చేటప్పుడు. సో ఆఖరిగా ప్రజలంతా అయిపోయినిచ్చి
వద్దు సీను, నీకేం కాదు సీను.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అరే తుప్పా చదవా, నేను మనిషిని కాబట్టి మర్యాదగా మందు తాగుతున్నాను రా. నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతున్నావు.
వాగి ఎగరమంటావు నువ్వేమో, నప్పులు వచ్చేది వాగి. తీసే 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 సీను.
పీర్ల స్వాములు కూడా మన్నిస్తాయి. అంటే పీర్ల స్వాములు కాదు, పీర్లు ఎవరైతే ఎత్తుకున్నారో వాళ్ళ చేతులతో ఐదు సార్లు కానీ మూడు సార్లు కానీ మన్ను ఇప్పిస్తారు. ఈ విధంగా రాళ్ళన్నీ పెట్టేస్తారు. బూ బూడి చేసి గుండంని. వీడు వేడుస్తున్నట్లున్నాడు పీర్ల పండుగ అయిపోతా అంటే పాపం.
शाह तुराब हो गई हूँ बेहिजाब, लौट आऊं कामयाब दे मुझे दुआ।
రాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలు.
ఈ విధంగా గుండం పూడ్చిన తర్వాత రాళ్ళు పెడతారు గుండం పైన. ఆ గుండం చుట్టూ గంధం చల్లి ఏవైతే పార్లు ఉపయోగించుంటారో గుండానికి పూడ్చడానికి ఆ పార్లు తిరిగేసి గుండం మీదే మూడు చోట్ల పెడతారు. సదింపులు చదివిన తర్వాత ఆ పీర్ల స్వాములు అనేది బావికి పోవడానికి ముందుకి కదులుతాయి. మేము చిన్నప్పుడైతే గుండం పైన గంధం అయితే చల్లారు కదా, అది చాలా చల్లేవాళ్ళు. ఈ సంవత్సరమే కొంచెం తక్కువ చల్లినారు. మా చిన్నప్పుడు రాళ్ళపైన మిగిలి ఉంటుంది కదా, ఆ గంధం తీసుకొని మేము మా ఫ్రెండ్స్కి పూసేవాళ్ళం అనమాట. కొంచెం ముందుకు వెళ్తానే మా ఊర్లో బొడ్రాయి అనేది ఒక ఉంది. ఆ బొడ్రాయి కాడ స్వాములు నిలబెట్టి సదింపులు చదువుతారు. సదింపులు చదివిన తర్వాత బొడ్రాయి దాటిస్తారు. దాటిన తర్వాత ఇటువైపుకి అనేది స్వాములు అనేది రానే రావు. చూడండి ఎంతమంది ఉన్నారు అసలుకి జనాలు కదా మా ఊర్లో. చిన్న ఊరైనా కలిసి జరుపుకుంటాం పీర్ల పండుగ.
दिल में तेरी याद है, आसरा सजाद है, साथ इब्न साद है, मैं हूँ बेरिदा।
నాకు తెలిసినంత వరకు మా ఊర్లో పీర్ల పండగకే ఇంతమంది జనాలు కలిసేది. ఊర్లోను మటన్ తినొచ్చినారు కదా, ఇంటికాడ అందరూ ప్రతి ఒక్కరు ఎలా అరుస్తున్నారు చూడండి. మా ఫ్రెండ్సే అంతా మొత్తం బాగా ఫుల్ జోస్ మీద ఉన్నట్లున్నారు. వాళ్ళు ఏమంటున్నారు మీకు వినపడిందా? ఒకసారి వినండి. ఏం విన్నారో మీకు అర్థమైంది అనుకుంటా. మరెందుకు ఆలస్యం చేస్తున్నారు? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఇచ్చారు సపోర్ట్ మా ఫ్రెండ్స్, మీరు ఇవ్వలేరా? తప్పకుండా ఇస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓ లైక్ ఓ సబ్స్క్రైబ్ అనేది కొట్టాల్సిందే. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఈ పండగ పీర్ల పండుగ. ఈ పండగకి ఎంజాయ్ చేసినట్ల పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు, మరి ఏ పండగకి మా ఊర్లో ఇంత సంతోషంగా కలసరు, ఇంత సంతోషంగా ఉండరు నాకు తెలిసి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలు.
ఇంకా సగం దూరం వరకు మా వెనకలు స్వాములు వస్తుంటాయి. మేము తప్పిడి కొట్టుకొని బైక్ తీసుకొని వెళ్తూ ఉంటాము. అన్నట్టు అతని పేరు మళ్ళీ భారీగా కొడతాడు తప్పిడి మటుకు. అట్లా నేర్చుకోవాలనుకున్నాను, నాకు రావట్లే, కొట్టడం రానే రాలే అసలు. బాగా కొడతాడు, సూపర్ కొడతాడు. తప్పిడి కొట్టే వాళ్ళకన్నా సూపర్ కొడతాడు అసలుకి. మా ఊర్లో ఐదారు మంది బాగానే కొడతారు తప్పిడి. నేను నేర్చుకుంటున్నాను కానీ ఆ స్టెప్ ఎలా కొట్టాలో నాకు అర్థం కావట్లేదు. చూస్తున్నారు కదా అతనికి దెబ్బ ఎలా తగిలిందో, తప్పిడికంతా రక్తమే. అంటే తప్పిడి కొట్టే వాళ్ళు వేరు, మనం నేర్చుకొని కొట్టేది వేరు కదా. ఎప్పుడో అతను సంవత్సరానికి ఒక తూరి కొడతాడు అంతే. పీర్ల పండగకి ఇట్లా ఇలాంటి మూమెంట్లోనే కొట్టేది అతను. నాపై ఎందుకు నే గాయం పెద్ద చేసుకుంటావంటే, లేదులే సంవత్సరానికి ఒక తూరే వచ్చేది కాబట్టి కాసేపు ఏం కదలే ఓర్చుకుంటానంటే, మేము కూడా రిక్వెస్ట్ చేసినాము, ఒక పది నిమిషాలు కొట్టు మళ్ళీ చాలు పదాము అంటే, పది నిమిషాలు ఇదే ఇంకా లాస్ట్ పది నిమిషాలు కొట్టమన్నాము, అందుకోసం కొడుతూ ఉన్నాడు. ఇంకా ఇదే ఆఖరి స్టెప్. సంవత్సరం తర్వాత ఇంకెప్పుడో ఇంక ఈ స్టెప్ వేసేది, ఇంక వేయము. చాలు. పీర్ల బాయ్ అదేను ఆడ ఆడున్న ఈడు. ఇప్పుడు ఆటికి పోతున్నాం. పీర్ల బాయ్ ఇదే, పీర్లు ఉడిపికేది చోటు ఇక్కడేను. ఇంకా అయిపోయి పీర్ల పండుగ ఇంతటితో సమాప్తం. నేను సగం దావ వరకు చెప్పులు వేసుకొని వచ్చినాను, అందుకు వెనక్కి ఇడిసొచ్చే లోపున పీర్లు వచ్చినాయి బావి దగ్గరికి వచ్చి సదింపులు చదివేసినారు అప్పుడేను. ఇంకా ఎవరైతే పీర్ పీర్లకు సంబంధించిన వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వామిని తీసుకొని ఇంకా పూలు మొత్తం గొడుగులు, ఆ మొగం రూపము అన్నీ అక్కడే బావి దగ్గరే ఊడిపీకి అన్నీ తీసుకొని మళ్ళా వస్తారు.
పీర్ల పండగ ఇంకా అయిపోయిందనే బాధతో, పీర్ల పండగ బాగా పండగని బాగా ఎంజాయ్ చేశామని అంత సంతోషంతో ఇంకా పీర్లన్నీ ఊడబీకి పూలన్నీ అక్కడేసి వచ్చి గొడుగులన్నీ ఒక చోటుకి చేర్చి కట్టగా మూట కట్టుకొని ఇంకొస్తాము.
నాకు నచ్చిన పేరు గుడ్డ పేరు.
చూస్తున్నారు కదా, పువ్వులు మొత్తం అన్ని ఊడిబీకుతున్నారు మొత్తం. ఈ సాంపేరు వచ్చి బాయితిపన్న. ఇవి పీర్ల సాములకు సంబంధించిన ఆరు కట్లు, ఆ ఆరు స్వాములవి ఒక్కొక్కటి. చూస్తున్నారు కదా, మగం మగం రూపాలు అవి. మగం రూపాలన్నీ అన్ని స్వాములవి ఒక చోటుకి చేర్చి, గొడుగులు అన్ని ఒక చోటుకి చేర్చి అన్ని మూట మాదిరి కడతారు. కట్టిన తర్వాత అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని తీసుకొని ఒక పాట పాడుకుంటూ వస్తారు. పాట భలే ఉంటది, ఒకసారి పాట కూడా వినండి.
రాత్రి ఏడు గంటలు.
ఆ ఈ విధంగా కట్టేస్తారనమాట అన్ని స్వాములు గొడుగులు కావచ్చు అన్ని. ఇవి మగం గొడుగులు పెట్టడానికి ఉపయోగిస్తారు అవి. దాని పేరు అయితే నాకు తెలియదు. మేము ఎనిమిది వరకు అక్కడే కాసేపు ఉండి మేము ఇంటికి తిరిగేసి వచ్చాము. వాళ్ళు వస్తూ ఉంటారు ఇంకా.
రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు.
ఈ విధంగా పాట పాడుకుంటూ పీర్ల సాములకు సంబంధించిన కట్టెలు కావచ్చు, అలాగే వస్తువులు, దుస్తులు, గొడుగులు, మగం రూపాలు తీసుకొని వచ్చి ఆ సావిట్లో పెడతారు. సావిట్లో పెట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత దుస్తులన్నీ సాకులోకి ఇచ్చి ఉతికిచ్చి అన్నీ ఎత్తి పెడతారు. అన్నట్టు మర్చిపోయినా, మీకు పాట ఎలా ఉంది, నచ్చిందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే నా ఫ్రెండ్స్తో హ్యాపీనెస్ అంతా వదులుకొని వీడియో కష్టపడి చేశాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి, లైక్ కొట్టండి. బాయ్.
డబ్బింగ్ చెప్పుకుంటా. ఇంతటితో సమాప్తం. పాట అయిపోయింది, ఇంకేం లేదు. ఐదు రోజులు.
పీర్ల పండగ ఐదు రోజులు ముచ్చట అయిపోయింది.
బాయ్ గైస్, అయిపోయింది గైస్.
Bye guys, bye.
Bye
Last video, bye.
bye. YouTube ఏమో స్టార్ కాకపోతే నువ్వు.
అవుతారా?